లో వోల్టేజ్ వచ్చినా హై వోల్టేజ్ వచ్చినా ఆ కరెంటు మోటార్లు కాలిపోయే ప్రమాదం ఉంది, ఆ స్టార్టర్లు కాలిపోయే ప్రమాదం ఉంది. మరి ఇలాంటి ప్రమాదాన్ని నివారించాలంటే మీరు కరెంటు తీగల కింద ఉన్నటువంటి చెట్లను, ఆ కొమ్మలను ఎప్పటికప్పుడు నరికేయాలి, ఆ తీగలకు తగలకుండా చూసుకోవాలి. అదేవిధంగా లో వోల్టేజ్ కానీ హై వోల్టేజ్ కానీ రాకుండా మీరు కరెక్ట్ అయినటువంటి వోల్టేజ్ని మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అప్పుడే నా రైతాంగం మోటార్లు కాలిపోకుండా, స్టార్టర్లు కాలిపోకుండా, వీళ్ళు అప్పుల పాలు కాకుండా కొద్దో గొప్ప ఆర్థికంగా వాళ్ళు సంతోషంగా బ్రతికే అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు కరెంటు విషయంలో చేస్తున్నటువంటి నిర్లక్ష్యానికి నా ప్రజలు పంటలు ఎండిపోయి, మోటార్లు గాలిపోయి, వాటిని మరమ్మతులు చేసుకోలేక వాళ్ళు.